చిన్నగా పడింది అది.
ఏమది కవో ఏమమ్మా.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ఏం చెప్పుకుందామంటే చేతులు ఎలా కడుక్కోవాలో చెప్పుకుందాం. ఫస్ట్ చేతులు కడుక్కోవడం వల్ల కలిగే ఉపయోగాల గురించి అయితే మనం ఫస్ట్గా చెప్పుకుందాం. చేతులు కడు కడుక్కొని మనం ఏ పనైనా చేయాలండి. చేతులు కడుక్కున్న తర్వాతనే మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకు అని అంటే మన చేతుల్లో కొన్ని వేల కోట్ల క్రిములు అనేటివి ఉంటాయి. ఆ క్రిములను కనుక్కోకుండా మనం తినేసి ఇంట్లో వండినప్పుడు కానీ అలానే చేసేయడం వల్ల ఏమవుతుందంటే మనకి జబ్బులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. దీన్ని మనం నివారించడానికి చేతులు అయితే కడుక్కోవాలి. తర్వాత చేతులు ఎప్పుడెప్పుడు కడుక్కోవాలంటే ఫస్ట్ మీరు వంట చేసే ముందు కడుక్కోవాలి, తిన తినే ముందు కడుక్కోవాలా, తిన్న తర్వాత కడుక్కోవాలా, బాత్రూమ్ వెళ్ళే ముందు కడుక్కోవాలా, బాత్రూమ్ వచ్చేసిన తర్వాత కడుక్కోవాలా. తర్వాత మీరు ఏదైనా సరే బయట పొలం పనులు చేస్తుంటారు కదండి, ఆ చే ఎక్కడైతే మీరు పెట్టరాని చోట చేతులు పెట్టి వస్తారో తర్వాత ఇంట్లోకి వచ్చి మీరు ఏదైనా తినాల్సిన వస్తువులు కానీ ఇంట్లో ఏంటివైనా మనకు మంచిగా ఉన్న వస్తువులు కానీ ముట్టుకునేటప్పుడు ఖచ్చితంగా, మా ఇప్పుడు చూడండి, ముట్టుకునేటప్పుడు ఖచ్చితంగా చేతులు అయితే కడుక్కోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది అన్నమాట ఇది, ఓకేనా? చేతుల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. చేతులు బాగా కడుక్కోవడం వల్ల. చేతులు కడుక్కునే పద్ధతి అయితే ఇప్పుడు నేను చెప్తాను. మొత్తం సెవెన్ స్టెప్స్ ఉంటాయి. అంటే ఏడు విధాల, అంటే ఏడు రకాల స్టెప్స్ మనం ఫాలో అవ్వాలి. అవేంటో ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ బ్రీఫ్గా చెప్పేస్తాను, మళ్ళీ ఒకటి ఒకటి తర్వాత ఒకటి చెప్దాం. ఒకటవది చేతి ముందు భాగం, రెండవది చేతి వెనుక భాగం చేయండి, మూడవది వచ్చేసి చేతి అంటే ఏళ్ళ మధ్యలో, నాలుగవది వచ్చేసి ఇట్లా రెండు అన్నమాట, ఐదవది వచ్చేసి బొటన వేలు సేమ్ రెండు ఏళ్ళు, ఆరవది వచ్చేసి ఇట్లా గోళ్ళు, ఏడవది వచ్చేసి ఇట్లా ఇక్కడ వరకు అయితే రుద్దుకో I mean కడుక్కోవాలి. ఇప్పుడు ఫస్ట్ స్టెప్ మళ్ళీ చెప్తాను చూడండి. చేతి ముందు భాగం కుళాయి ఉంటుంది కదండి, కుళాయి దగ్గర నీళ్లు పట్టుకొని ఆ నీళ్ళ కింద మనము ఇట్లా పెట్టుకొని బాగా వెట్ చేసుకోవాలి. సబ్బు ఏదైనా తీసుకునింది బాగా చేయి అంతా పట్టేటట్టు రుద్దుకోవాలి. ఇది ఒకటవ స్టెప్. నెక్స్ట్ రెండవ స్టెప్ ఏంటంటే చేతి వెనుక భాగం, మూడవది వేళ్ళ మధ్యలో రెండు దాంట్లోన, నాలుగవది ఇట్లా, ఓకేనా, నకుల్స్ అంటారు వీటిని, ఇవన్నీ అవ్వాలి. ఐదవది ఇది, నెక్స్ట్ ఆరవది చేతి గోళ్ళ భాగం, ఏడవది ఇట్లా ఎల్బో వరకు. Thank you for watching, bye bye. Cut చేసేయండి ఇంకా.